ఓట్లకు రాలేదు, ఎండాకాలము, ముసలోళ్ళు చాలా మంది రాలేదు రాలేరు. మీరు దయచేసి ఊరికనే ఎగరకుండా పోయి వాళ్ళని తీసుకొచ్చి ఓట్లేసే బాధ్యత ఓట్లేసే బాధ్యత. అబ్బా ఏమి చెప్పారు. Thank you one and all. మరొకసారి మరొకసారి అష్మిత్కి అంబికా అన్నకి ఓట్లేసి, వీలైతే యంగ్స్టర్స్ ఒక రెండు దొంగ ఓట్లేసైనా ఖచ్చితంగా మీరు ఎలక్షన్ రోజు మాత్రం ఫుల్గా బిజీగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, బాబు గారిని మనము ఆ స్కీములు అవన్నీ మీకు తెలుసు. ఎంతసేపు జగన్ తిడితే లాభం లేదు. మీకన్నా ప్రజలు బాగా తెలుసు ఏంటి పరిస్థితి, ఏమనుకుంటున్నారు. బయటికి గట్టిగా తిట్టలేకపోవచ్చు కానీ చాలు వాళ్ళు అనుకునేది మనకు ఓట్లు పడతాయి. దయచేసి బాబు గారిని మరొకసారి అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ అంబికానంద్ ఎంపీగా అస్మిత్ రెడ్డిని అస్మిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిస్తారు నమ్ముతూ, I love you all once again.